కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. హలో ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చుకోండి, డబల్ ట్యాప్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హైలో ఉండకండి ప్లీజ్ ఫ్రెండ్స్, డబుల్ ట్యాప్ చేయండి. ఒక్కరు రావట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హైలో ఉండకండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇచ్చేయండి ప్లీజ్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ పై డబల్ టాప్ చేయండి. ఐలో వండకండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చుకోండి.